నమస్తే, welcome to AN city news. ఇక వార్తల్లోని వివరాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మున్సిపల్ 2వ వార్డు మాజీ కౌన్సిలర్ కటకం పద్మావతి ఆహ్వానం మేరకు చెరువుకట్ట శ్రీ కాళీమాత అమ్మవారికి మాజీ ఎమ్మెల్యే బానోత్ హరిప్రియ నాయక్ స్వయంగా బోనమెత్తి శివసత్తులతో కలిసి మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ భక్తుల ఆనందోత్సవాల మధ్య అమ్మవారికి బోనాన్ని సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ అమ్మవారి ఆశీస్సులు ఇల్లెందు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండే ప్రజలందరూ సుభిక్షంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా భారత రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దిండిగల రాజేందర్, ప్రముఖులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు రెండో వార్డులో కాళీమాత ఆలయంలో బోనాలు జరుపుకోవడం జరుగుతుంది. బోనాలు అంటే తెలంగాణ వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్లో తెలంగాణ బోనాలు జరుగుతున్నాయి. మళ్ళీ దాని తర్వాత మించుకొని ఇల్లంపాలనే జరుగుతాయి బోనాలు. అతి పెద్దగా అందరు భక్తి శ్రద్ధలతోటి ఈరోజు మా వార్డు నుంచి బోనాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ బోనాలకు చేసిన మాజీ ఎమ్మెల్యే గారు అన్న దిండిగల రాజేందర్ గారు, పార్టీ పెద్దలు, పూజలు, ఇక్కడ వార్డులో ఉన్న సోదరి సోదరులందరికీ చేస్తున్నాను. మరి ఈ ప్రోగ్రాం చేయడానికి ముఖ్యంగా ఓం నారాయణ గారికి ఈ గుడికి రావడం దాదాపు ఈ 25 ఇయర్స్ అయింది. ఆయన వచ్చిన దగ్గర నుంచి ఈ అమ్మవారి గుడి చాలా డెవలప్ అయింది. మరి తను వచ్చిన దగ్గర నుంచి ఈ బోనాలు చేసుకోవడం కూడా తనతోటే స్టార్ట్ అయినాయి. మరి గతంలో ఉన్నప్పుడు ఇక్కడ సింగరేణి బొగ్గు బావులు ఉన్నప్పుడు గతంలో ఈ అమ్మవారిని 1908లో ఇక్కడ గమ్మిలాల్ వాళ్ళు పెట్టారు. ఆ నాటి నుంచి ఈ రోజు వరకు పూజలు జరుగుతూనే ఉన్నాయి. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ రోజు సింగరేణి పుట్టింది కూడా ఇక్కడే కాబట్టి సింగరేణి ఎంప్లాయీస్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడికి సింగరేణికి ఆ రోజుల్లో భయభ్రాంతులతో డ్యూటీలు చేసి వచ్చేవాళ్ళు. వాళ్ళందరినీ అమ్మవారిని ముందు దండం పెట్టుకొని ప్రతి ఒక్కరూ చాలా మంది ఎక్కువ మంది దండం పెట్టుకొని గుడికి వెళ్ళి డ్యూటీకి వెళ్ళి పోయి వచ్చేవాళ్ళు. మరి అలాంటి ఈ రోజు వరకు కూడా అలాగనే జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు చాలా శ్రేష్టమైన అమ్మవారు, ఏది కోరుకుందో అమ్మవారు కోరికలు నెరవేరుస్తుంది. ఆ అమ్మవారికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని కోరుకుంటున్నాం.
రెండో వార్డులో మాజీ కౌన్సిలర్ శ్రీమతి కటకం పద్మావతి గారి ఆహ్వానం మేరకు ఈ కాళికా దేవాలయాలకు బోనాలు ఎత్తుకొని రావడం జరిగింది. ప్రతి ఆషాఢ మాసంలో ఇక్కడ ఎల్లెంద్రపాడులో బ్రహ్మాండంగా ఎంతో ఘనంగా తెలంగాణ వచ్చిన కాడ నుండి కూడా చేస్తున్నారు. ఆషాఢ మాస బోనాలంటే నాకు తెలిసినంత వరకు హైదరాబాద్ నగరంలోనే ప్రసిద్ధి. దాని తర్వాత ఇల్లెందు పట్టణంలో ఇది, అదేవిధంగా రొంపేటలో ఉన్నటువంటి చెరువుకట్ట బస్తీలో కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. ఆ రెండింటికి కూడా ఈరోజు మేము హాజరు కావటం జరిగింది. ఈ గుడి కూడా ఓంనారాయణ గారి మిత్రుడు, మా కుటుంబ సభ్యులుగానే మేము ఫీల్ అవుతాం. వారు ఇక్కడికి వచ్చి పూజాధికారులు మొదలుపెట్టిన తర్వాత ఈ గుడి దినదిన ప్రవర్ధమానమవుతూ ఇక్కడ ఈ ఇల్లెందులపాడికే వన్నె తెచ్చే విధంగా ఈ గుడిని తీర్చిదిద్దిన ఈ గుడి పూజారిగా వ్యవహరిస్తున్నటువంటి ఓంనారాయణ గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఆషాఢ మాస బోనాల సందర్భంగా ఇల్లెందులపాడు పట్టణ ఇల్లెందులపాడు ప్రజానీకానికే కదా యావత్ ఇల్లెందు ప్రజానీకం సుఖశాంతులతో ఉండాలని చెప్పి మేము మనసారా కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించిన మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఇల్లెందు టౌన్లో రెండో వార్డు సత్యనారాయణపురంలో పెద్ద ఎత్తున ఇల్లెందులపాడులో ఆషాఢ మాసం అంటేనే బోనాల జాతర. ఆ పెద్దమ్మ తల్లిని ప్రతి ఒక్కరూ కూడా మనసారా కొలుచుకొని ప్రతి ఇంటి నుంచి బోనం సమర్పించేటటువంటి ఒక పెద్ద పండగ, ఆడపడుచుల పండగ. మరి ఈ రోజున ఇల్లెందులపాడులో కాళీమాత గుడి దగ్గర బోనం సమర్పించడం జరిగింది. స్థానిక మరి మాజీ కౌన్సిలర్ గారు పద్మావతి గారు, అలాగే పెద్దలు మరి దినిగల రాజేందర్ గారు, అలాగే నాయకులు సిలివేరు గారు అందరి సమక్షంలో మరి ఇక్కడ బోనం అనేది సమర్పించడం జరిగింది.
మరి ఇక్కడ నన్ను ఇన్వైట్ చేసి ఇంత పెద్ద ఎత్తున ఆ తల్లి ఆశీర్వాదం అందుకునేలాగా చేసినటువంటి మరి పద్మావతి గారికి, అలాగే ఇల్లెందులపాడు ప్రజలందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతోటి మన తెలంగాణ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ANCT న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.